ఖమ్మం పట్టణాన్ని వరద దాదాపు పది డివిజన్లు పూర్తిగా మునిగి వారందరూ నిరాశ్రయులయ్యారని కాంగ్రెస్ పార్టీ నాయకురాలు అన్నారు ఎవరు పడొద్దని వారికి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు ముగ్గురు మంత్రులు కూడా సమస్య తీవ్రత రేవంత్ రెడ్డికి వివరించడంతో ఈ రోజు నుంచి తక్షణ సాయంగా ప్రతి ఒక్కరికి పదివేల సాయం అందించడంతో పాటు పూర్తి స్థాయిలో నష్టపరిహారం అంచనా వేసి ప్రతి ఒక్కరిని ఆదుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేసిందన్నారు పోయిన శుక్రవారం నుంచి ప్రకృతి విలయతానం చేసింది మన ఖమ్మం పట్నంలో రేవంత్ రెడ్డి గారు చూసి చూడగానే కూడా తక్షణ సహాయం ప్రతి కుటుంబానికి పదివేల రూపాయలు అందజేయడం జరుగుతుంది ఈరోజు నుంచి కూడా మరి మొన్నటిదాకా కూడా చాలా మంది ట్రస్టులు వాళ్ళు కూడా చేయూతాం ఏమి ఇస్తాం మేం చేస్తాం అని కూడా అన్నీ కూడా చాలా ట్రస్టులు కూడా తమ వంతు సహాయంగా అందరూ కూడా చాలా చేయడం జరిగింది మరి మన ఖమ్మం తుమ్మల నాగేశ్వర గారి తరఫున కూడా చాలా చేయుతని ఇవ్వడం జరిగి అన్ని కుటుంబాలను కూడా ఓదార్చే ఓదార్చడం జరిగింది అన్ని ఈ పది డివిజన్లలో కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ మరి అదేవిధంగా కూసుమంచి నేలకొండపల్లి మండలం కానీ పాలేరు మండలం కానీ మన పొంగలేడి శ్రీనివాసరెడ్డి గారు తిరిగి అన్ని విధాలకు కూడా తను కూడా తన పిఎస్ఆర్ ట్రస్ట్ నుంచి కూడా తను కూడా చేయూతనిచ్చి తన వంతు సహాయంగా అందరికీ కూడా గవర్నమెంట్ నుంచే కాకుండా మన వంతు సహాయం అని చేసే దిశలో ఉన్నారు మరి అదేవిధంగా మన డిప్యూటీ సీఎం వాళ్ళు బట్టి విక్రమార్క గారు కూడా మదిరపట్నంలో పొలాల గురించి కానీ రైతుల దగ్గరకు కూడా సమస్యలు అడిగి ఎక్కడైనా నష్టం జరిగిందా మరి గవర్నమెంట్ సహాయం పొందే విషయం కానీ తన వంతుగా సహాయం పొందే విషయంలో కూడా మన ముగ్గురు మంత్రుల్లో కూడా తమ వంతు సహకారంతో ప్రజలు ఎక్కడా ఇబ్బంది పడకుండా క్యాంప్ ఆఫీసుల నుంచి కానీ మన రేవంత్ రెడ్డి గారి దగ్గర నుంచి వచ్చే కానీ ట్రస్టుల నుంచి కానీ ప్రతి ఒక్కరికి సహాయం చేసే విధిలో ఉన్నారు అదే అధైర్యపడవద్దు మనకి ఎవరికి ఏ ఇబ్బంది కలిగినా కానీ మన తుమ్మ నాగేశ్వర గారి కానీ శ్రీనన్న ఆఫీసుకు కానీ డివిజన్ సభ్యులను కానీ డివిజన్ అధ్యక్షులను కానీ ప్రతి ఒక్కరిని కూడా కలిసి మాలాంటి వాళ్ళను కూడా మహిళలను కూడా మాకు సమస్య ఉందని చెప్పుకునే విధంగా మేము నెంబర్స్ వాట్సాప్ చేయడం జరిగింది మరి ఆ నెంబర్స్ ఫోన్ చేసి మా అలాంటి తెలిసిన వాళ్ళకు కూడా చెప్పి సహాయం పొందే విధంగా ఉండండి అదేవిధంగా సర్టిఫికెట్స్ పోయిన విషయం కూడా మన రేవంత్ రెడ్డి గారు ఈ నెల పదకొండో తారీఖు నుంచి కూడా సర్టిఫికెట్స్ కూడా ప్రతి ఒక్కరికి ఎవరి విధయినా కానీ ఆ ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చే విధంగా అందరికీ కూడా ఆదేశాలు జారీ చేశాయి